ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకులకే ఒక వార్నింగ్ ఇచ్చారు. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులకు అనడం కంటే టీడీపీ జాతీయ అధికార ప్రతినిధిగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనికి రావాల్సిందిగా jagan mohan reddy ఆహ్వా ఆహ్వానించినా కూడా వెళ్లకుండా తెలుగుదేశం పార్టీలోనికి వెళ్ళి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీ తరఫున మీడియాలో బాగా గట్టిగా మాట్లాడిన జీవీ రెడ్డిని ఉద్దేశించే Chandrababu నాయుడు ఈ వార్నింగ్ ఇచ్చారని స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. కొందరు nominated పదవుల భర్తీ నేపథ్యంలో కొందరు పదవులు రాలేదని నోరు జారుతూ ఉన్నారు ఆవేశపడి. ఇది పద్ధతి కాదు, పార్టీ క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తుంది అన్న విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు తొలి జాబితాలో పదవులు పొందిన వారు కూడా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వం పైన గట్టిగా పోరాటం చేసి కష్టపడి కేసులు పెట్టించుకొని జైలుకు వెళ్ళిన వారే ఉన్నారు. ఆ విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి అంటూ కూడా Chandrababu నాయుడు హెచ్చరిక జారీ చేశారు. పార్టీ క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అని చెప్పడం చాలా కీలకమైన అంశం. అంటే పార్టీ క్రమశిక్షణను ధిక్కరించి ఇలా మీడియాలో మాట్లాడితే కఠిన చర్యలు ఉంటాయని పరోక్షంగా జీవీ రెడ్డికి అయితే గట్టి వార్నింగ్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఒక అంశాన్ని మనం గమనించాలి. Gv reddy ఆవేశపడిపోయి అనవసరంగా మొన్న ఏబిఎన్లో ఓపెన్ అయిపోయారు. ఆయన pattabhi ని కూడా ప్రస్తావిస్తూ pattabhi కి కూడా పదవి ఇవ్వలేదు అంటూ ఆయన పట్ల కూడా సానుభూతి వ్యక్తం చేశారు. కానీ pattabhi మాత్రం నిన్న మరో టీవీ ఛానళ్లలో Chandrababu నాయుడు నాయకత్వం పట్ల, పార్టీ పట్ల పూర్తి విధేయత ప్రకటించేశారు. తమకు పదవులు రాలేదన్న అసంతృప్తి ఉంది అన్నట్టుగా Gv reddy వ్యాఖ్యలతో వ్యాఖ్యానించకుండా తనకు Chandrababu నాయుడు నాయకత్వం మీద నమ్మకం ఉంది, పార్టీ మీద నాయకత్వం ఉంది, నన్ను Chandrababu నాయుడు గారు విస్మరించరు అంటూ పూర్తిగా పార్టీకి లాయల్గా మాట్లాడేశారు. ఇప్పుడు Gv reddy అందరి మధ్యలో ఒక పెద్ద పార్టీ నాయకత్వం దృష్టిలో ఒక చెడ్డ పేరు అయితే తెచ్చేసుకున్నారు. Gv reddy ఆ రోజు డిబేట్లో చెప్పారు, చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులే నాకు మెసేజ్లు పెడుతున్నారు మాట్లాడండి అని, మీరు మాట్లాడండి అంటే వాళ్ళు మాత్రం మీడియా ముందుకు రాలేదు అని చెప్పారు. అంటే వాళ్ళేమో తెలివిగా గేమ్ ఆడితే ఆవేశపడిపోయి Gv reddy మధ్యలో ఇరుక్కున్నారన్నదైతే స్పష్టంగా అర్థమవుతోంది. చాలా కాలం పాటు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Gv reddy చాలా డేటాను సేకరించి ఒక థింక్ ట్యాంక్ టీంలో కూడా కీలక పాత్ర పోషించి ఆ పార్టీలో కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్దిగా తొందరపడి చేసిన వ్యాఖ్యల కారణంగా ఈ ఇదివరకు లాగా తెలుగుదేశం పార్టీ పెద్దల దగ్గర Gv reddy ఉండలేకపోవచ్చు, Gv reddy తెలుగుదేశం పార్టీలో ఇకపై అంత కంఫర్ట్గా జర్నీ చేయలేకపోవచ్చు అనేది కూడా స్పష్టంగా అర్థమవుతూనే ఉంది పరిస్థితి చూస్తూ ఉంటే. అయితే ఒకటి, చాలా గట్టిగా మాట్లాడిన వాళ్ళకైతే ఎక్కడ పదవులు ఇవ్వలేదు తొలి లిస్టులో. మీడియాలో మాట్లాడేసి తాము ఒక ఫస్ట్ ప్రయారిటీ మాకే ఉంటుంది అనుకున్న వాళ్ళందరికీ అయితే Chandrababu నాయుడు హ్యాండ్ ఇచ్చేశారు. Gv reddy కావచ్చు, Aanam వెంకట రమణారెడ్డి కావచ్చు, pattabhi కావచ్చు, ఇలా చాలామంది ఎవరైతే మీడియాలో మాట్లాడారో వాళ్ళంతా మాకే ప్రాధాన్యత ఉంటుంది అనుకున్నారు. కానీ వాళ్ళ ఊసే లేదు. ఇంకా మాజీ ఎమ్మెల్యేలు కూడా డైరెక్టర్ పోస్టులతో Chandrababu నాయుడు సరిపెట్టేశారు. దానిపైన కూడా తెలుగుదేశం పార్టీలో చాలామంది మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్లు చాలా అసంతృప్తిగా కూడా ఉన్నారు. ఓవరాల్గా Chandrababu నాయుడు అధికారంలోనికి వచ్చే వరకు అందరినీ వాడేసుకొని పార్టీ నాయకుల్ని, తీరా అధికారంలోనికి వచ్చిన తర్వాత పదవుల విషయంలో వాళ్ళని అడ్రస్ చేసే విషయంలో మాత్రం మరోలా వ్యవహరిస్తున్నారు పాత పద్ధతిలోనే అన్న ఒక విమర్శ అయితే ఉంది. దానికి తోడు Gv reddy కూడా చెప్పింది ఏంటి, Chandrababu నాయుడు దగ్గర పిఎస్గా ఉన్న కప్పర్తి అనే వ్యక్తి మొత్తం పార్టీకి నాయకుడికి చాలా దూరం పెంచుతున్నారు, అతను ఒక ఆఫ్టర్ ఆల్ ఒక అధికారి, ఫోన్ కాల్ లిస్ట్ చేయాల్సిన ఆఫ్టర్ ఆల్ అధికారి ఫోన్ చేస్తే కట్ చేస్తారు. చివరకు రాయలసీమలో ఒక సీనియర్ నేత నాతో చెప్పారు, నేను సింహంలా రాయలసీమలో బతికాను, ఇప్పుడు చూస్తే ఈ పిఎస్ దగ్గర పిల్లిలా బతకాల్సి వస్తుందంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కప్పర్తి వల్ల తెలుగుదేశం పార్టీకి పూర్తిగా డ్యామేజ్ జరుగుతుంది, అతన్ని పక్కన పెట్టాలని కూడా జీ Gv reddy డిమాండ్ చేశారు. నిజానికి ఇప్పుడు ఆ కప్పర్తిని Chandrababu నాయుడు అంత దగ్గరికి తీసుకున్నారు అంటే Chandrababu నాయుడు దృష్టిలో Gv reddy వీళ్ళకంటే కప్పర్తికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది, ఎప్పుడు వాళ్ళతో ఉంటారు కాబట్టి. సో అలాంటి వ్యక్తిని Gv reddy టచ్ చేయడం ద్వారా ఇప్పుడు Gv reddy చెప్పంగానే ఆ కప్పర్తిని Chandrababu నాయుడు తీసేస్తారా, పక్కన పెడతారంటే అది అయ్యే పని కాదు. ఒక కోటరీని బాగా తమకు అనుకూలమైన విషయాల్లో ఏ విషయాల్లో ఎలా అనుకూలంగా ఉంటారని చూసుకొని వాళ్ళు ఒక కోటరీని ఏర్పాటు చేసుకొని ఉంటారు. ఆ కోటరీ వ్యక్తిని Gv reddy టచ్ చేశారు. దీనివల్ల ఇకపైన జీవీ రెడ్డికి తెలుగుదేశం పార్టీలో ఆయన జర్నీ అయినా నెక్స్ట్ ఫేజ్లో ఏదో ఒక పదవి ఇచ్చినా కూడా ఆయన మీద అయితే Chandrababu నాయుడు కోటరీ ఒక కన్నేసి ఉంచుతుంది అన్నదైతే స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. సో Gv reddy అయితే ఇదివరకు లాగా ఇక తెలుగుదేశం పార్టీలో చాలా కంఫర్ట్గా ఇది మా పార్టీ అని అనుకుని అయితే ఉండడం అయితే సాధ్యం కాకపోవచ్చు. అందరూ ముందుకు తోసేసి జీవీ రెడ్డిని ఆ తర్వాత ఇష్యూ అయితే హైకమాండ్ దృష్టికి వరకు వెళ్ళే వరకు జీవీ రెడ్డిని ముందుకు తోసేసి ఆయనతో మీడియాలో మాట్లాడేలాగా మాట్లాడండి మాట్లాడండి అని మెసేజ్లు పెట్టి మాట్లాడించిన వాళ్ళు ఆ తర్వాత మాత్రం వాళ్ళేమో తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి పూర్తి విధేయత ప్రకటించారు. వాళ్ళు అయితే సేఫ్ జోన్లో ఉన్నారు. ఒక జీవీ రెడ్డిని మాత్రం రిస్క్లోనికి నెట్టేశారు. ఇక Chandrababu నాయుడు కూడా జీవీ రెడ్డిని అంత స్థాయిలో నమ్మకపోవచ్చు, ఇతను ఎప్పటికైనా కూడా ఎదురు తిరిగే తత్వం ఉంది అని ఒక భావన కూడా ఉంటుంది. సో ఈరోజు Chandrababu నాయుడు వార్నింగ్ ఇచ్చిందైతే జీవీ రెడ్డికి అనేది స్పష్టంగా అర్థమవుతోంది. క్రమశిక్షణకు పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది అని గుర్తుపెట్టుకోండి అని చెప్పడం ద్వారా ఎక్కువ చేస్తే తోసేస్తామని కూడా చెప్పినట్టుగానే ఉంది. నిజానికి Chandrababu నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జీవీ రెడ్డిని చాలా సాదరంగా ఆహ్వానించారు. అరగంట పాటు కండువా వేసి ఎదురుగా కూర్చోబెట్టుకొని చాలా అంశాలపైన మాట్లాడారు. దాంతో ఇంప్రెస్ అయిపోయానని Gv reddy కూడా చెప్పారు. ఇప్పుడు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం మమ్మల్ని గుర్తించండి, మా ఆవేదన తెలుసుకోండి, ఒక ఫోన్ కాల్ మాట్లాడే అవకాశం అన్నా ఇవ్వండి అని Gv reddy బతిమలాడుకుంటున్నా కూడా ఆ పరిస్థితి కూడా అక్కడ కనిపించడం లేదు. సో Gv reddy అయితే ఇదివరకులాగైతే తెలుగుదేశం పార్టీలో సేల్ అవ్వడం అన్నది అంత ఈజీ కాదు. పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఎంత కలుపుకోవాలనుకున్నా కూడా లోపలైతే ఇది వెంటాడుతూ ఉంటుంది.